హాయ్ ఫ్రెండ్స్, ఉగాది పచ్చడి అయితే అయిపోయింది. సో నేను ఎట్లా చేసిన ఏంటిది అనేది వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. ఉగాది పచ్చడి అయితే ప్రిపేరింగ్ అయిపోయింది అన్నమాట. ఫుల్ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎట్లా ప్రిపేర్ చేసినా చూడండి. Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? I hope మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఇవాళ మన వీడియో అయితే ఉగాది పచ్చడి అన్నమాట. సో ఉగాది పచ్చడి నేను ఎట్లా ప్రిపేర్ చేసిన అనేది అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడైతే నేను ఉగాది పచ్చడి ఎలా చేసిన అనేది చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అన్నీ కావాల్సిన అన్నీ అయితే కూడా రెడీ పెట్టుకున్నాను. మనం ఇప్పుడు ఉగాది పచ్చడి చేద్దాము, ఓకేనా? ఓకే, మాది వేస్తుంది ఇప్పుడు. నేనైతే ఫస్ట్ చింతపులుసు, ఆ తర్వాత వచ్చేసి అయితే మామిడికాయలు, నెక్స్ట్ బెల్లం, స్వీటు, పులుపు, ఒగరు, తీపి ఇవన్నీ ఉంటేనే కదా ఉగాది పచ్చడి అయ్యేది. అండ్ ఇదైతే వేపాకు, సారీ వేప పూ కట్ చేయి. ఇది వచ్చేసి వేప పూత, ఇది వచ్చి చేదన్నమాట. అండ్ కొంచెం కారం,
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 తీయటి, ఉప్పు, ఇది ఉప్పు
ఇది ఉప్పు, ఇవన్నీ వేసుకొని
వేసుకుని
ఉగాది పచ్చడి చేసుకోవాలి.
చేసుకోవాలి. మట్టి
మద్దుము
ఉప్పు
ఆగు లో నువ్వు వాదిలో అడిచారు మరి కూర్చో, మనం ఉగాది పచ్చడి టేస్ట్ చేద్దాం.
ఉప్పు లవ
ఓకే ఓకేనా?
అత్త అత్త అత్త
కూర్చో కూర్చో మరి కూర్చో, ఇక్కడ కూర్చో, మనం ఉగాది పచ్చడి తిందాం. ఆ వీడియోలు వీడియోలు వాడుతూ కూర్చో, స్మైల్ చేయి. వావ్, అదమ్మా నువ్వు ఉగాది పచ్చడి తాగుతావా?
అదా
నీకు ఇస్తామా?
డౌన్ నువ్వు పెట్టపోయావు,
ఫస్ట్ అయితే ఎట్లా అయిందో చూద్దాము.
నాకు పెట్టపోయావు, నేను పెట్టున్నా.
మ్మ్.
నాకు పోయా.
సూపర్గా ఉంది. అందరికీ కూడా హ్యాపీ ఉగాది.
అప్పు.
హ్యాపీ ఉగాది చెప్పు నువ్వు వాళ్ళకి అందరికీ హ్యాపీ ఉగాది అను. ఉగాది పచ్చడి తాగుతాను చిట్టి తల్లి. బాగుందా? ఎట్లుంది చెప్పు.
కాబట్టి
కామ్ వచ్చిందా? అయ్యో.
లాలా.
సో మా వాళ్ళకైతే ఇప్పుడు ఇచ్చేస్తాను అన్నమాట.
మమ్మీ పోయా నేను.
ఉడికిపోతుంది.
I hope like this video, please do subscribe and like ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.